అండి. దీన్నే టీ కంపోస్ట్ అంటారు. ఈ టీ కంపోస్ట్ని చాలా చక్కగా ఈజీగా మనము తయారు చేసుకోవచ్చండి. మనము టీ తయారు చేసుకున్న తర్వాత దీన్ని డస్ట్బిన్లో కానీ షింక్లో కానీ పడేయకుండా బాగా కడగాలి. ఎందుకంటే పాలు చక్కెర అనేది అందులో కలిసి ఉంటుంది కాబట్టి బాగా కడిగేసి ఎండకు అనేది బాగా ఎండబెట్టాలి. సో బాగా త్రీ ఫోర్ డేస్ బాగా ఎండబెట్టిన తర్వాత మొక్కలకి అనేది మనం ఇచ్చుకోవాలి. డైరెక్ట్గా అలాగే మొక్కలకి ఇచ్చామనుకోండి, ఫంగస్ అనేది ఫామ్ అయిపోయి మొక్కలు అయితే చనిపోతాయి. సో మనం ఈ టీ పొడిని ఎప్పటికప్పుడు బాగా ఎండబెట్టేసి స్టోర్ చేసి పెట్టుకున్నాం అనుకోండి, మొక్కలకి ఎప్పుడు అవసరమైనప్పుడు మనం ఇచ్చుకోవచ్చు. ఇది ఎలా ఇవ్వాలంటే పాట్ సైజుని బట్టి అలాగే మొక్క ఏజ్ని బట్టి ఇవ్వాలండి. ఇక్కడ ఇది టెన్ ఇంచెస్ పాట్ కాబట్టి నేను అయితే ఒక నాలుగు స్పూన్లు అయితే ఇచ్చేస్తున్నానండి. మొక్క కూడా చాలా పెద్దదే కాబట్టి ఫోర్ స్పూన్స్ అయితే ఇస్తున్నాను. ఈ టీ కంపోస్ట్ వేయడం వల్ల మొక్కలకి మంచి నైట్రోజన్ అనేది అందుతుంది. ఇక మట్టి అనేది కూడా బాగా సారవంతంగా తయారవుతుందండి.